జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి మనందరికీ తెలిసిందే. ఇంకా తను త్రిబుల్ ఆర్ సినిమాతో ఆస్కార్ అవార్డు తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు ఇంకెంతో ఎదగాలంటూ కోరుకుంటున్న తన అభిమానులు, తన కుటుంబ సభ్యులు సైతం అని అంటున్నారు. అయితే మరి ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు మాత్రం తన షూటింగ్ పరంగా ఎంత బిజీగా ఉన్నా కానీ తన ఫ్యామిలీ విషయానికి వస్తే మాత్రం తన ఫ్యామిలీతో ఎంతో టైం స్పెండ్ చేస్తూ తన ఫ్యామిలీ బాగోగులు చూసుకుంటూ, ఇక తన తల్లి శాలిని గారి విషయానికి వస్తే మాత్రం తన తల్లి ఆరోగ్యం గురించి తెలుసుకుంటూ తన తల్లిని ఎంతో ఆనందంగా చూసుకోవడం తనకు ఇష్టం. జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే తన అభిమానులు ఎంతో హ్యాపీ అవుతారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటికి కొద్దిసేపటి క్రితమే చేరుకున్న నందమూరి బాలకృష్ణ గారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు తన ఫ్యామిలీతో ఆనందంగా ఉండడం చూసిన నందమూరి బాలకృష్ణ గారు ఎంతో హ్యాపీ అయ్యారు. ఇక తన ఫ్యామిలీ బాగోగులు తెలుసుకుంటూ ఇక జూనియర్ ఎన్టీఆర్ గారితో మాట్లాడుతున్న నందమూరి బాలకృష్ణ గారు అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా.